Hello my dear friends, first of all congratulations. Very exciting moment. ప్రతి ఒక్కరి చూడండి ఫ్రెండ్స్, డబ్బు కోసమే రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కొందరు ఉద్యోగం చేస్తారు, కొందరు చిరు వ్యాపారం చేస్తారు, కొందరు పెద్ద వ్యాపారం చేస్తారు. ఇంకొంతమంది అయితే వాళ్ళ ఊరు నుండి ఇంకొక ఊరికి వలస వెళ్తారు. ఇంటందరూ చాలా కష్టపడి పనిచేస్తారు, కానీ డబ్బులు సరిపోక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు కనుక స్టూడెంట్గా ఉండి చదువు కోసం డబ్బులు కావాలి, పార్ట్ టైం జాబ్ చేస్తే బాగుండు అనుకుంటున్న వాళ్ళైనా సరే, చదువు అయిపోయింది, జాబ్ కోసం చూస్తున్నాము, త్వరగా డబ్బు సంపాదించాలి అనుకునే వాళ్ళైనా సరే, జాబ్ చేస్తున్నాం, సాలరీ సరిపోవట్లేదు, ఇంకొక అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే బాగుండు అనుకున్న వాళ్ళైనా సరే, హోమ్ మేకర్గా ఉన్నాము, ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వాలి, పిల్లలకి ఏదైనా సహాయం చేయాలని మీ మనసులో ఉన్నా సరే, లేదా మా లైఫ్లో చాలా కోరికలు ఉన్నాయి, వాటన్నిటిని తీర్చుకోవాలని అనుకున్న వాళ్ళైనా సరే, మీకందరికీ పనికి వచ్చే అవకాశం మా దగ్గర ఉంది. నేను మీకు చెప్పబోతున్నాను. మీరు 18 సంవత్సరాల వయసు నిండి ఉంటే చాలు, ఎవరైనా ఈ అవకాశాన్ని తీసుకొని ఈజీగా పనిచేసి డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలా అని చెప్పడానికి నేను మాస్టర్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాను. లేట్ చేయకుండా కింద ఇచ్చినటువంటి ఫామ్ ఫిల్ చేయండి, మీ డీటెయిల్స్ నింపండి, రిజిస్టర్ చేసుకోండి. తదుపరి డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. అక్కడ నుండి మనం కలిసి పని చేయవచ్చు, కలిసి సక్సెస్ అవ్వచ్చు. ఇది నా promise. What are you waiting for? Please fill the details right away. See in the master class. Thank you. I wish you good luck.